యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు దేవుని నామం పేరిట మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతిరోజు కూడా దేవుడు తన వాక్యము చేత మనల్ని ఆత్మీయతలో నడిపిస్తూ ఉన్నాడు, మనల్ని దీవిస్తున్నాడు. మనము ఈరోజు ఆశీర్వాదకరంగా బ్రతకడానికి దేవుడు తన వాక్యం ద్వారా మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు కూడా మరొక వాక్యము దేవుడు మనకు దయచే దయచేయబోతున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలోని రెండవ లైన్ ఓ చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. చదువుతాను, మీరు జాగ్రత్తగా చూడండి. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. ప్రేమైన సహోదరి సహోదరుడా, మనం చదువుకున్నటువంటి విన్నటువంటి వాక్య భాగాన్ని ఈరోజు మాట్లాడుకుంటున్నాము. ఏంటంటే, ఎవరు శాపగ్రస్తులు? ఈరోజు ఎంతోమంది ఎన్నో కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తూ ఉన్నాయి, రోగాలతో బాధపడుతూ ఉన్నారు. శాపం వలన కుటుంబాలు అస్తవ్యస్తముగా మారిపోతున్నాయి, బలహీన పడుతున్నాయి, కృంగిపోతున్నాయి, బాధకు కారణమవుతున్నాయి. కానీ ఈ మా కుటుంబానికి ఏ శాపము తలిగిందో, ఎవరికి మేము అన్యాయం చేశాము, ఎవరికి మేము కీడు తలబెట్టాము, ఎవరికి మేము ఏం చేసామని ప్రతి ఒక్కరు కూడా తమలో తాము బాధపడుకుంటూ తమలో తాము ఎంతగానో కృంగిపోతూ ఉన్నారు. కానీ అసలు విషయం ఎవరికి తెలియదు. ఏంటి అంటే, ఈ శాపాన్ని పొందుకోవడానికి మన పితరులు చేసిన తప్పులను బట్టో, మనము చేసిన తప్పులను బట్టో, లేదా పరంపర వాళ్ళు చేసినటువంటి తప్పులను బట్టో ఈ శాపం కాదు. కానీ మనమే ఆయన ఆజ్ఞలను తిరస్కరించి తిరుగుతున్నాము, ఆయన ఆజ్ఞలను మర్చిపోయి తిరుగుతున్నాము, ఆయన చెప్పిన మాట వినక మన ఇష్టం వచ్చినట్టుగా నడుచుకుంటున్నాము. మన స్వలాభము కోసము మన స్వలాభము కోసము మనము దేవుని మాటను ధిక్కరించి తిరుగుతున్నాము. అందుకే ఈరోజు సగటున చాలా మంది కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు, శాపాన్ని అనుభవిస్తూ ఉన్నారు. శాపము వలన ఎంతగానో కృంగిపోతున్నారు, వేజారిపోతున్నారు, రోగాలతో నలిగి విసికి ఎంతగానో కృంగి కృషించిపోతున్నారు.
ఓ కుటుంబం కాడికి వెళ్తే ఆ కుటుంబం అంటుంది, అన్నా మాకు వివాహమై దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతుంది, ముప్పై సంవత్సరాలు అవుతుంది, ఇంతకు కూడా మాకు సంతానం కలగడం లేదు. అదేంటో నిలబడినట్టుగా నిలబడుతూ ఉంటుంది, మూడు నాలుగు నెలలు ఐదు నెలలు అయ్యేసరికి మరలా పోతుంది. మేము ఏ శాపం మమ్మల్ని వెంటాడుతుంది, ఏ కీడు మేము చేసామన్నా అని కొన్ని కుటుంబాలు నా దగ్గర ఎంతగానో ఏడ్చి ప్రార్థన సహాయాన్ని కోరుకున్న వాళ్ళు కూడా కోకోలుగా ఉన్నారు, చాలా మంది కూడా ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు నీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నువ్వు శాపము పొందుకుంటున్నావు, నువ్వు శాపాన్ని బరాయిస్తున్నావు అంటే దేవుని ఆజ్ఞను నువ్వు తిరస్కరిస్తున్నావు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, దేవుని ఆజ్ఞను ఎందుకు తిరస్కరిస్తున్నావు? దేవుని మాటను ఎందుకు నిర్లక్ష్యపరుస్తున్నావు? దేవుని వాక్యాన్ని ఎందుకు గాలికి వదిలేస్తున్నావు? ఎందుకు అంత నిర్లక్ష్యగా, అంత అశ్రద్ధగా ఎందుకు నువ్వు ఉండిపోతున్నావు? ఆలోచన చేయి. నువ్వు అలా ఉండడం వల్ల ఏం లాభం? ఒక విషయం గుర్తుపెట్టుకో ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మాట నువ్వు నిర్లక్ష్యపరిచిన, వాక్యం చదువుకోకుండా ఉన్నా, ప్రార్థన చేసుకోకుండా మానుకున్నా, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు తిరుగుతూ, చెడు వ్యసనాలను, చెడు స్నేహితులతో కలిసి తిరుగుతూ నువ్వు ఈ లోకంలో భౌతికమైన సంతోషాన్ని నువ్వు పొందుకుంటున్నావేమో, కానీ దాని ద్వారా వచ్చే శాపము నీవు, నీ భార్య, పిల్లలు, నీ కుటుంబము, నీ తల్లిదండ్రులు అందరూ అనుభవిస్తున్న సంగతి నీకు అర్థం కావడం లేదు. నీతోనే శాపము ఆగిపోతుందని నువ్వు అనుకుంటున్నావు. కాదు కాదు, నీతోనే శాపము ఆగిపోదు. అది నిన్ను వెంటాడినట్టుగానే నీ పిల్లలను కూడా వెంటాడుతూ ఉంటుంది. నీ పిల్లల నుండి వారి పిల్లల నుండి అలాగూ ఎలా వెంటాడుతుందంటే, నీవు కానీ నీ తరము పిల్లలు కానీ వారు కానీ మరలా తిరిగి దేవుని మాటను వినంత వరకు, మరలా తిరిగి నీవు నీ కుటుంబము దేవుని పాదాల దగ్గరికి చేరేంత వరకు, మరలా నువ్వు వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు, మరలా ఆయన పరిచర్యలో నీవు పాలి భాగస్థుడైనప్పుడు, అప్పుడు నిన్ను వెంటాడిన ఈ శాపము, నిన్ను వెంటాడిన ఈ కష్టము, నిన్ను వెంటాడిన ఈ ఆర్థికపరమైన సమస్యలు, నిన్ను వెంటాడిన ఈ అవమానము, నిన్ను వెంటాడిన ప్రతిది కూడా నీ నుండి దూరం అవుతుంది, నీ నుండి దూరం అవుతుంది. అప్పుడు నువ్వు రెట్టింపు సంతోషాన్ని పొందుకోగలుగుతావు, రెట్టింపు ఘనతను పొందుకోగలుగుతావు, రెట్టింపు నీవు అధికమైనటువంటి ఉన్నత స్థితిలో దేవుడు నిలబ నిలబెట్టగలుగుతాడు. అయితే నువ్వు చేయవలసిన ఏంటి? నువ్వు చేయవలసిన ఏంటి? నీ శాపం ఎక్కడ పోతుంది? ఏ నదిలో మునిగితే పోతుంది? ఏ నీళ్ళలో మునిగితే పోతుంది? ఎవరికి దానం చేస్తే పోతుంది? ఎవరికి పంచుతే పోతుంది? ఎవరికి ఆహారం ఇస్తే పోతుంది? ఎవరికి అన్నం పెడితే పోతుంది అనే వాటి మీద నువ్వు మనసు ఉంచక దేవుని మాట మీద నువ్వు మనసు ఉంచు.
దేవుని మాట వింటే అప్పుడే నీ శాపము కొట్టివేయబడుతుంది. దేవుని వాక్యానికి లోబడితే అప్పుడే నీకున్న శాపము తొలగించబడుతుంది. నువ్వు దేవుని మాటకు లోబడి ప్రార్థన జీవితం మరలా ప్రారంభిస్తే అప్పుడే నీ జీవితం కట్టబడుతుంది. నువ్వు మరలా రెండంతలుగా దేవుని పాదాల చెంతకు వచ్చినట్లయితే అప్పుడే నీవు నీ కుటుంబము సంతోషముతో సంపూర్ణ ఆరోగ్యంతో బ్రతకగలుగుతారు. నీకున్న చెడు వ్యసనాలు అన్నిటిని తొలగించుకొని దేవుని పనిలో నువ్వు పాలి భాగస్తులు అవుతే, ఆయన పరిచర్యలో నువ్వు హుషారుగా చేయగలిగితే అప్పుడే నీ కష్టార్జితం నీకు మిగులుతుంది, నీ సంపాదన నీకు మిగులుతుంది, నీ పిల్లలు నీ కళ్ళెదుట బాగుపడతారు. అర్థమైందా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఎందుకు మన కుటుంబాలు బాగా బాగాలేకపోతున్నాయో, ఎందుకు మనం ఇలా పాడైపోయామో, ఎందుకు మనం ఇలా కృంగిపోయామో, ఎందుకు మనము ఇలా రోగాలతో, కష్టాలతో, నష్టాలతో బాధపడుతున్నామో అర్థమైందా? కాబట్టి గుర్తు చేసుకో, ఎందుకు ఇలా జరిగిందంటే శాపము మన ఇంట్లో ఉంది, శాపము మన శరీరంలో ఉంది, శాపము మనం పనిచేసే చోట ఉంది, శాపము మనం తిరుగుతున్న చోట ఉంది. ఆ శాపంని ఈరోజు యేసుక్రీస్తు నామంలో తొలగించబడునుగాక. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నీ మీద ఉన్నటువంటి ప్రతి శాపమును కొట్టివేసి, ప్రతి శాపమును కొట్టివేసి దేవుడు నిత్యమైన ఆనందముతో, దేవుడు సంతోషంతో మరలా నిన్ను నీ కుటుంబాన్ని నింపి ఆశీర్వదించి దీవించి ఈ భౌతికమైనటువంటి ఈ ప్రపంచ ఈ లోకంలో నువ్వు ఉన్నత స్థితిలో నిలబడుదుగాక. నీ ఆత్మీయతను నువ్వు కాపాడుకుందుగాక. ప్రార్థనలో రెట్టింపుగా నువ్వు నిలబడుదుగాక. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నిన్ను నీ కుటుంబాన్ని మరలా అంటుకట్టునుగాక. ఆమేన్, ఆమేన్.